అందరికీ దండాలు. నేను అనుకున్నా జై జవాన్ జై కిసాన్ అంటే ఇక మా మా రవాణాను కిరణ్ భాయ్ ఇద్దరు మొన్న అందరితో పాటు ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ కూలేటందుకు, ఈ గవర్నమెంట్ వచ్చేటందుకు అందరి పాత్ర మాది ఉన్నది కాబట్టి అందరికి మనం అందరికి తలా ఇంత పాత్ర తలా చేసినాం. వచ్చినాక జై ఆ, జై- జై- జై కిసాన్ అని అంటామేమో అని అనుకున్నా, కానీ మళ్ళా లాస్ట్కు లాబింగ్లతో నేను లాభం లేదు, లడాయి శరణ్యం అని అన్న తేల్చేసిండు. కాకపోతే మాట్లాడే క్రమంలో అన్న ఒక ఒక మాట చెప్తా ఉండే, Prithvi, next coming two three months తర్వాత, కొద్ది రోజుల తర్వాత తెలంగాణలో మళ్ళా శవాల జాతర అవుతుంది అని అది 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 నాకు కలిగింది. శవ శవాలై ఊరేగుతున్నరమ్మా రైతన్నలు, నడిసేన్లల్లో సమాధులైన రమ్మా కూలన్నలు. ఇది ఇని ఇని చెవులు ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుండి లేదా మా కిషన్ వరంగల్లో చనిపోయిన కాడికెళ్ళి ఇంతకుముందు మల్లన్న చెప్పింది కదా, అన్నదాతవని రైతే రాజు అని నిన్ను కొని ఆడినరా, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలినదా, ప్రణాళికలు ఎన్నెన్ను మారినా బతుకు మారలేదు, పాలకులెందరో మారిన గాని బాధ తీరలేదు. కాకులు లెక్క కరడు కట్టిన కాకులు లెక్క రైతుల మీద పడితే కుక్కలు చింపిన ఇస్తరాకు ఎట్లా ఇస్తరాకుని ఎక్కడికక్కడ చింపుతామో అట్లా తయారైపోయింది రైతుల బతుకు భారతదేశంలో. మా మోడీ సాబ్, నేను ఎక్కువసేపు ఏం టైం తీసుకోను. భారతీయత, భగవంతుడు, మతం అనే పేరు మీద వచ్చినటువంటి మా బీజేపీ వాళ్ళు ఇవాళ పత్తిని దిగుమతి చేసుకుంటారట. పత్తిని పత్తితో ఏం చేస్తాం? తెలంగాణలో నల్ల బంగారం ఒకటి, తెల్ల బంగారం ఒకటి. తెల్ల బంగారం, నల్ల బంగారం బొగ్గు, తెల్ల బంగారం పత్తి. భగవంతుడు భగవంతుని దగ్గర దీపం పెట్టాలంటే ఏం పెడతాం మనం? దేనితో పెడతాం? పత్తే కదా, పత్తితోటే కదా, తెల్ల బంగారంతోనే కదా. వెంకటేశ్వరులు చీకట్లుండి ఎల్తురు కావాలంటే ఏం పెట్టాలడా? పత్తే కదా. నువ్వు అయోధ్య రామాలయం దగ్గర పోయినా కానీ నువ్వు దీపం రావాలంటే దేన్ని పెట్టాలి? అమెరికాని పత్తి తీసుకొచ్చి పెడతావా? ఎవరిని పత్తి తీసుకొచ్చి పెడుతున్నావు? నరేంద్ర మోడీ గారు సాల్ నీ సింపుల్ చాలు నీకు, నీకెంత భారతీయత ఉన్నది, నీకెంత నీ దేవుని పట్ల నీకెంత గౌరవం ఉన్నది, అభిమానం ఉన్నది, నీ make in India made in India కథ ఏందో దీంట్లో తేలిపోతుంది. దాని సంగతి అంతా ఏమో ఉన్నదో అన్ని చెప్పిర్రు. నేను మొత్తం ఇప్పి చెప్పాలని కాదు, చాలా మంది ఇక్కడ ఆల్రెడీ చెప్పింది కదా. మీరు చేస్తున్నటువంటిది ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వము రైతుల పరమైన ప్రతిదీ కూడా కార్పొరేటీకరణ సైడే పోతున్నది, రైతుల వ్యతిరేక విధానాలే తీసుకొస్తున్నారు. కనుక ఆత్మహత్యలు, పోరాటాల తర్వాత చెప్పినట్టే చెప్పి మళ్ళీ అన్ని అమలు చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఒక చిన్న ఇంతకుముందు మిత్రుడు మాట్లాడుకుంటా యూరియా గురించి చెప్పిండు. అంటే ప్రభుత్వాల వైఖరులు ఎట్లుంటాయని చెప్పేటందుకు నేను చెప్-, చెప్తా ఉన్నా.
మేము నా ఈ యూరియా కొరత జరిగినప్పుడు అసలు మొదలు పెట్టించిందే వాళ్ళు, హరిత విప్లవం అని చెప్పి ఆ పంతొమ్మిది వందల అరవై ఐదులా ఏ మీరు పండియాలి యూరియా వేయాలి అంటే ఎకరానికి మూడు మూడు కిలోలు అప్పుడు వేసిర్రు. ఇప్పుడు నూట డెబ్బై కిలోలట. దేశ సగటు డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోలు అయితే మన దగ్గర నూట డెబ్బై కిలోలు వేస్తే కానీ పంట వచ్చేటట్లేదు. భూమి సారా భూమి సారవంతం తీసేసిరు, చంపేసిరు, భూములను చంపేసిరు, ప్రభుత్వాలు మొత్తం సర్వనాశనం చేసినాయి. ఆ యూరియా గురించి జనం లైన్లలో నిలబడి ఘోరం అసలు నిలవ నిలబడి రోజుల కొద్దీ నిల నిల నిలబడుతుంటే మా ముఖ్యమంత్రి ఏం చెప్తారంటే, ఏ ఇదంతా ఉట్టి ముచ్చట, వాడోడు వీడోడు తిరుగుతున్నాడు అట్లా, మీడియా వాడు పట్టుకున్న కెమెరాలు పట్టుకొని పృథ్వీరాజ్ వాడోడు వీడోడు తిరుగుతున్నాడు, ఇదంతా కృత్రిమంగా తయారు చేస్తున్నాడు, బఫర్ స్టాక్ ఉన్నది మన దగ్గర అని చెప్పని ఒక ముఖ్యమంత్రి, మీరు చూసిరో లేదా ఆ విజువల్ నాకు తెలియదు కానీ ముఖ్యమంత్రి, నీళ్ల మంత్రి, తర్వాత ఒక బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అంటే ఆయన ముగ్గురు కూర్చొని వాళ్ళు వాళ్ళు పరాష్కాలు ఆడుకుంటా మాట్లాడుతున్నారు. మాట్లాడుకుంటా బఫర్ స్టాక్ ఉన్నది, ఇది కావాలని చేస్తున్నారని. నేను చాలా ఊర్లలో తర్వాత తర్వాత పోయి తిరిగిన, మన మనతొలి వెలుగు పట్టుకొని రఘు నేను తీసుకొని పోయి తిరిగిన, బాగా ఊర్లలో తిరిగినాం. నిజంగా ఎట్లున్నది ఏందని చిట్టీలు ఇచ్చిన తర్వాత కూడా తెల్లారి మళ్ళీ వచ్చింది, మళ్ళీ వస్తే అయిపోయింది నిన్నటిది అయిపోయింది నిన్నటిది లేనే లేదు నిన్నటి చిట్టి కాదు మళ్ళీ నిలబడి లైన్లో అని రోజుల కొద్దీ నిలబెట్టించి, అంటే రైతుల పక్షాన పైస కూడా ప్రేమ లేనటువంటి ప్రభుత్వాల మధ్యలో మనం ఉన్నాము. లడాయి తప్ప నిజంగా కూడా శరణం ఏం లేదు. అందరు అంటున్నట్టుగా క్షేత్రస్థాయి నుంచి కింది నుంచి గనక తిరగబడి రైతులందరినీ అన్ని సంఘాలు, కొంతమంది మరి కమ్యూనిస్ట్ సంఘాలలో నిన్నటిదాకా అలసిపోయినట్టున్నారు, మన ఎలక్షన్లలో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లలో అలసిపోయి బయటికి వెళ్తలేనట్టున్నారు. వాళ్ళకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో మరి, బయటికి వచ్చి ముఖం కడుక్కొని మేకప్ వేసుకొని పౌడర్ గిడర్ వేసుకొని ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకొని రావాలేమో వాళ్ళు. కానీ అంటే నేను క్రిటిసిజం గురించి చెప్తలేను. తెలంగాణలో ఇక్కడ ఇవాళ ఏ ఎక్కడ చూసినా ఏం చూసినా దోసిట్లా, ఏ పేపర్ చూసినా మీరు చూడండి, వర్షాలకు పోతే ఎక్కడ చూసినా దోసిట్లా ఒక తల్లిదైతే ఇట్లా చేతులల్లా వడ్లు పట్టుకొని ఉంటే అసలు కళ్ళకెళ్ళి నీళ్ళు ఇంకేదాకా ఏడుస్తారేమో అన్నట్టుగా అనిపిస్తుంది ఆ టీవీలలో చూస్తున్న దృశ్యాలు చూస్తుంటే. మనం బుక్కెడు బువ్వ ఇక్కడ తింటున్నామంటే కేవలం మీ అందరు రైతుల రైతులు చేయబట్టే కదా. ఇలా పాలకులు తింటున్నది కూడా ఏమో రేవంత్ రెడ్డి పెద్ద వ్యవసాయం చేయబోయినాడు, లేకుంటే మోడీ ఏమైనా వ్యవసాయం చేయబోయినాడు, ఆయన మంత్రిమండలి ఏమైనా వ్యవసాయం చేస్తున్నారు, మీరు మీరు పండిస్తేనే కదా తినేది. సో కనీసం కొంచెం కూడా వీళ్ళకి ఆ పట్టిన ఏ ఏ మాత్రం బాధ లేకుండా వ్యవహరిస్తున్నారు. వీళ్లకు మనందరం కలిసి కొట్లాడితే దాని విషయంలో నేనైతే రవాణా ఏడు గంట ఆడికి ఇప్పుడు ఇతనాలు ముచ్చట చెప్పిండు కదా, వీళ్ళు కార్పొరేటీకరణ ఎట్లా అని రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఒక్క కంపెనీకి ఇస్తున్నారు. మొత్తం కలిపితే మన మన అప్పులే ఐదు లక్షల కోట్లు. లెక్కలు ఈ లెక్కలు కిందాక తీసుకుపోయి జనాన్ని వీళ్ళు కంపెనీల గురించే పనిచేస్తున్నారు. రైతులు తిరగబడకుండా రైతులకు వాస్తవాలు తెలియకుండా ఉంటే మళ్ళా కూడా శవాల జాతర అయితే తెలంగాణలో ఈ శవాల జాతర కాకుండా ఉండాలంటే ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. డేటా స్పీక్స్, ఆ డేటా పట్టుకొని కింది దాకా జనం దగ్గరికి పోదాం. ఏం నష్టం జరుగుతున్నది, ఎవరి వైఖరి ఏంటిది, రైతు పట్ల రైతుల పట్ల వీళ్ళు నిజంగా ప్రేమ ఉన్నదా, భారతదేశం పట్ల ప్రేమ ఉన్నదా, లేకపోతే కేవలం వీళ్ళు కాంట్రాక్ట్ల గురించి ఆ వీళ్ళు దొంగ సొమ్ము కాపాడుకుంటందుకే పదవులకు వస్తున్నారు అనేది మనం జనానికి చెప్పి ఐకమత్యం కొట్లాడి దా కొట్లాడదాం. కొట్లాడితేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. వీళ్ళందరూ ఒకటే వేషాలు మారుస్తున్నారంటే ఈ గవర్నమెంట్ పోయి ఆ గవర్నమెంట్ వీళ్ళందరూ ఒకటే.
ఇండిపెండెంట్ గా రైతుల చేతుల్లోనే నాయకత్వం ఉంటేనే ఇదైనా మనం సాధించవచ్చు అని చెప్పి నేను మీ అందరు మీతో ఉంటా అని చెప్పి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, పెద్ద మనిషి స్ఫూర్తిదాయకం. ఇక్కడ ఎనభై ఎనిమిది ఏళ్ళు ఇప్పటికి కూడా ఇంత పొల్లు పోకుండా ఇట్లా మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కటి అంకెలతో సహా చెప్తున్నాడు. మొత్తం దేని దేంది స్టాటిస్టిక్స్ ఎక్కడ ఏంది ఏం సంగతి అని చెప్పని. ఓకే, ఇవన్నీ జనం లోపలికి కనుక తీసుకుపోకపోతే తీసుకపోతే మనం అద్భుతమైన ఉద్యమాన్ని నిర్మాణం చేయొచ్చు. బరాబర్ ఇష్యూస్ నేను మాట్లాడతా, ఏ వేదికైనా మాట్లాడతా, స్టాటిస్టిక్స్ తోటి కూడా మాట్లాడతా, నేను మీ ఎంబడున్నా అని చెప్పి చెప్పడానికి రవాణా నిన్న చెప్పగానే చిన్న మెసేజ్ చెప్పగానే అరే ఇది వేరే మీటింగ్ ఉంటే కూడా క్యాన్సిల్ చేసుకొని నేను ఇక్కడికి వచ్చిన. Thank you so much.